మీ చుట్టూరు ఈ 5 ఏళ్ళు రెడ్లే, రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి, సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి, పెద్దిరెడ్డి, చిన్నారెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి, ప్రతి ఒక్కరూ రెడ్లే. మీ పార్టీని భుజాల మీద మోసినటువంటి ఎస్సీలు ఎక్కడున్నారా అంటే కాళ్ళ దగ్గర. ఒక ఎస్సీ మంత్రి రావాలన్నా, మీ దగ్గర కలవాలన్నా పొద్దున్న సాయంత్రం పడిగాపులు కాయాలి. ఒక ఎస్సీ కార్యకర్తలు అయితే ఇక మరి చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ 5 సంవత్సరాలలో ఒక ఎస్సీ కార్యకర్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తితో ఫోటో దిగటానికి 5 ఏళ్ళు వేచి చూసినా కానీ జరగలే. కానీ వాళ్ళ ప్రతిపక్షంలోకి వచ్చేసరికి ఏమైంది ఆ కోటరీ? మీ రెడ్డి కోటరీ అంత ఏమైంది? ఇవాళ పొలోమంటూ ప్రతి ఒక్కరికి ఫోటోషూట్ ఇస్తున్నారు. గడిచిన 5 ఏళ్లలో ఎందుకు చేయలేదు? మీరు కులం చూడడం మతం చూడడం అని చెప్పి కులాలని ఎక్కడ ఉంచాలో వాళ్ళని అక్కడే ఉంచి మీ ఒక్క కులాన్ని పబ్బం గడుపుకున్నారు. ఇవాళకి కూడా అదే చేస్తున్నారు. ఈ రోజు మాట్లాడటానికి ఎస్సీలు కావాల్సి వచ్చింది, ఎస్సీ నాయకులు. అంతేగాని ఏ రెడ్డి మాట్లాడట్లా. మీ దగ్గర 5 ఏళ్ళు దోచుకు తిన్న రెడ్లు ఇవాళ మాట్లాడట్లా. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడుల మీద కానీ లేకపోతే రాష్ట్రంలో మీ పార్టీ తరపు నుంచి మీరు మార్చుకోండి. కులం చూడడం మతం చూడడం అని చెప్పేసి ఎస్సీలను మాత్రం తొక్కేయొద్దు.